హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ somasekaracutpieces Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో మాది చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది. రామ మందిరం పక్కన ఎదురుగా మీకు సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం. 100% ప్యూర్ కాటన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇదంతా కూడా.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది మొత్తం. ఇది చూసారా, ప్రింటెడ్. ఇదిగోండి, అటు ఇటు కూడా మీకు అంచు కూడా మీకు జకాట్ స్టైల్లో వస్తుంది. అయితే ప్రింటెడ్ ఇది, మీకు ఇది కాదు, మీకు జకాట్ థ్రెడ్ వర్క్ది కాదు, మొత్తం ప్రింటెడే. చూడండి, మీకు కింద వచ్చేసప్పటికి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇది.
ఓకే,
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. ఇది టోటల్ ప్రింటెడ్, ఇదంతా కూడా టోటల్ ప్రింటెడ్. చాలా చక్కగా ఉంటుంది ఈ శారీసు. ఈ 100% 100 by 100 count వచ్చే క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. చాలా బాగుంటాయి శారీసు. చీరలన్నీ కూడా పెద్ద చీరలు వస్తాయి. చీర జాకెటు, చీర జాకెట్ కంపల్సరీగా వస్తుందండి.
ఓకే.
ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు ఇది అంతా కూడా. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా 950 రూపాయలు అమ్మే 100% ప్యూర్ కాటన్ 5.5 మీటర్స్ వచ్చే సుచిత్ర కాటను ఇవాళ మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 650 రూపాయలు మాత్రమే, 650.
650.
ఈ క్వాలిటీ అయితే ముందు నెంబర్ 1 క్వాలిటీ అండి. ముందు క్వాలిటీ చాలా బాగుంటుంది. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి కలర్ చార్ట్ కూడా. ఇది చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే మీకు ఇదిగోండి, అసలు లైట్ పింక్, అసలు మీకు చాలా సూపర్గా ఉంటుంది.
అసలు మంచి క్లాస్ కలర్ అండి. అవును
ఇది కోటా స్టైల్లో వచ్చిందండి. ఇది కోటా స్టైల్లో వచ్చింది. టోటల్ ఎంబ్రాయిడరీ వరకు లైట్ పింక్ కలర్.
అవును.
ఇదిగోండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా వస్తాయి ఇందులో, చూపిస్తా మీకు. ఇదిగోండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నీ. ఇది కోటా, ఇది కూడా కోటా వచ్చేసిందండి. అసలు కోటా అయితే మామూలుగా ప్లెయిన్ శారీనే 900 రూపాయలండి.
ఓకే,
ఇది మళ్ళీ దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్, ఇదంతా కూడా ఫుల్ వర్క్ అండి. ఏదైనా నడుము దగ్గర వచ్చేసి వదిలేసేది కాదండి. ఒకసారి చీర మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు లోపల కట్టు చెంకి, ఇదిగోండి బ్లౌజ్ కటింగ్ అయిపోతే మీకు ఒక అర మీటర్ వరకు ఉండదండి. మిగతాదంతా కూడా ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్, ఇదంతా కూడా టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇప్పుడు కోటా కాటన్ కూడా బాగా అడుగుతున్నారు కదండి.
అవును, చాలా బాగా అడుగుతున్నారండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా లోపల కొద్దిగా ప్లెయిన్ వచ్చేసి లోపల మీకు ఏదో పళ్ళుకి కొద్దిగా నడుము వరకు వచ్చేది కాదండి, అంతా ఫుల్ వర్క్ వస్తుంది. మంచి బ్రాండెడ్ కంపెనీ కాబట్టి తిరుగులేని క్వాలిటీ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయి ఇవన్నీ. ఇదిగోండి కొన్ని ఇప్పుడు ఏంటంటే ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఏంటంటే కొన్ని ఏంటంటే ఊరికే పళ్ళుకి కాస్త నడుము తిరిగేంత వరకు వర్క్ ఇస్తున్నారు. మిగతా లోపల వచ్చేసప్పటికి ప్లేన్ వస్తుంది. మనది అట్లా కాదు, మొత్తం కట్టు చెంగు కాడి నుంచి కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి శారీస్. ఒక అర మీటరు ముప్పై మీటరు వదిలేస్తుంటాడు కట్టు చెంగు, మిగతా అంతా కూడా వర్క్ వస్తుంది.
మంచి మంచి కలర్స్ అండి. అసలు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.
అసలు ఇది చూడండి ఎంత బుటా ఉందో, అసలు చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది.
అవును,
మొత్తం total embroidery work, total embroidery work చాలా చక్కగా ఉంటాయి. అంతా సుచిత్ర కాటన్ అంటే మంచి టాప్ నేమ్ అండి అదంతా కూడా. ఇవ్వండి
అసలు కలర్స్ కూడా కొత్త కలర్స్ అండి.
అన్నీ లేటెస్ట్ కలర్స్ అండి. ముందు పూర్తి లైట్ వెయిట్ అండి, అసలు బరువు ఉండదండి. చాలా అసలు స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. కాటన్ శారీస్లో చాలా స్మూత్ హెవీ క్వాలిటీ అనమాట, మంచి బాగా హెవీ క్వాలిటీ.
ప్రైస్ ఎంత అన్నారండి?
650 రూపాయలేనండి. ఏ చీరన్నా తీసుకోండి 650 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది లక్నో వర్క్ లాగా వస్తుంది ఇదంతా. వైట్, ఇది క్రీమ్ కలర్ మీద వైట్ డిజైన్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంటుంది.
అవును అవును,
ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి ఇది చూడండి అసలు
సూపర్ అండి.
సూపర్గా ఉంటుంది. Pure dola, pure dola, only single colour అండి, Only single colour.
Okay, only single colour.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మొత్తం రాణి కలరు. ఇదిగోండి ఇది ఉల్టా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇది మీకు ఇది పళ్ళు, పళ్ళు పార్ట్.
పళ్ళు
ఇదిగోండి శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుందండి. ఇది అంతా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు డ్రెస్ కోడ్ లాగా కూడా యూజ్ చేస్తున్నారండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇది.
ఓకే,
ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్. ఈ బ్లౌజు ఇవన్నీ కూడా సింగిల్ కలరు. సింగిల్ కలర్ రావటం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 850 రూపాయలు అమ్మే డోలా సిల్క్ ఇప్పుడు కేవలం 350 రూపాయలు మాత్రమే.
350.
350 రూపాయలు మాత్రమే, ఓన్లీ సింగిల్ కలర్. దీంట్లో ఇదొకటి బ్లాక్ ఒకటి, రెండు కలర్స్ వస్తాయండి. రెండు కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఎన్ని చీరలు కావాలన్నా దొరుకుతాయి. అయితే కేవలం సింగలే ఇది. ఇదిగోండి ఇట్లా వస్తాయి మీకు మొత్తం కూడా. ఇదిగోండి దీంట్లో బ్లాక్ వచ్చేసేపటికి మీకు ఇలాగ వస్తుంది బ్లాక్,
ఓకే, బాగుందండి. బ్లాక్ అయితే కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకుంటున్నారండి.
చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి ఇలాగ వస్తుంది బ్లాక్.
ఓకే,
చాలా చక్కగా ఉంటాయండి, అంతా కూడా చాలా బాగుంటుంది. కేవలం 350 రూపాయలే. కింద ఇదంతా కూడా మీకు వీవింగేనండి, వీవింగ్ మీద మీకు వస్తుంది. మొత్తం డోలా మెత్తగా ఉండే శారీస్ కేవలం 350 రూపాయలు మాత్రమే. ఇదిగోండి కలర్ చార్ట్స్ అంతా కూడా ఇలా వస్తుంది మీకు,
వీటిల్లో కూడా ఓన్లీ బ్లాక్, పింక్ అండి.
అంతే,
కస్టమైజేషన్కి కానివ్వండి, చక్కగా మీరు ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, పర్సనల్ యూజ్ కూడా.
కేవలం 350.
ఓకే,
సూపర్ నెట్లో మీకు అంటే కాటన్ కాదు ఇది, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు మొత్తం కూడా డిజిటల్ ప్రింట్సే వస్తాయి, అన్నీ కూడా సన్న డిజైన్స్ మిస్ ప్రింట్ కింద వస్తాయండి. అటు ఇటు కూడా మీకు సాటిన్ బార్డర్ వస్తుందండి, కింద పైన సాటిన్ బార్డర్లు, మొత్తం ప్రింటెడ్ ఐటమ్స్. చాలా చక్కని చీరలండి. లైట్ మిస్ ప్రింట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు, చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ వస్తుంది బ్లౌజ్,
సూపర్ అండి, అసలు భలే కొత్తగా వచ్చింది శారీ ఇది.
చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు చాలా స్పెషల్ రేట్లో ఉన్నాయండి ఇవన్నీ. ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా స్పెషల్ రేట్లో ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా లైట్గా మీకు మిస్ప్రింట్ లాగా కనిపిస్తుంది అంతే, అయితే మీకు తెలియట్లేదు, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుందండి శారీ.
బట్ అది మిస్ప్రింట్ అని తెలియట్లేదు, అది కూడా డిజైన్ లాగా ఉంది.
ఇవన్నీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా 700 రూపాయలు అమ్మే క్వాలిటీలు. లైట్ మిస్ప్రింట్ రావటం వల్ల చీరా జాకెట్ పక్కాగా ఉంటుంది. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. 5.5 మీటర్ శారీ, బ్లౌజ్ వేరే సపరేట్గా ఇస్తాడు. ఇవన్నీ కూడా 1000కి 3 పెట్టామండి, 1000కి 3 శారీస్.
1000కి 3.
ఇదిగోండి కలర్ చార్ట్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి కలర్ చార్ట్ వచ్చేసప్పటికి మొత్తం కూడా సూపర్ నెట్ కదండి, చాలా బాగుంటుందండి ఐటము. పూర్తి లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు. ఇదిగోండి మొత్తం కూడా చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి నేవీ బ్లూ, ఇది నేవీ బ్లూ వచ్చేసప్పటికి మీకు పళ్ళు వచ్చేసింది. ఇదిగోండి లోపల దీనికైతే డిజైన్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది.
కలర్ కూడా అసలు కొత్త కలరు.
ఇదిగోండి చూపిస్తా చూడండి. ఇదిగోండి శారీ చాలా బాగుంటుంది.
వావ్, బాగుంది.
ఇదిగోండి మొత్తం డిజైన్ కానీ ఐటమ్ కానీ దీంట్లో చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడట్లేదు, చాలా బాగుంటుంది. మిస్ప్రింట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదమ్మా, కంపల్సరీ అని కాదు. లైట్గా ఏదైనా ఉంటే అడ్జస్ట్మెంట్ అయితే దీనికైతే ఒక చిన్న ఫాల్ట్ కూడా లేదు. ఇది బ్లౌజ్ కూడా మీకు సపరేట్గా డిజైన్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది.
ఓకే,
ఇది ఏదైనా సరే మీకు 350 రూపీస్ మాత్రమే. 350 రూపీస్. మూడు కనుక కాంబో కనుక తీసుకుంటే 1000 రూపీస్. ఇదిగోండి ఇట్లా వస్తాయి కలర్స్ అంతా కూడా.
ఈ కలర్ చార్ట్ ఇది ఇలాగ వస్తుందండి కలర్ చార్ట్.
ఓకే, మంచి మంచి షేడ్స్ అండి, కానీ
చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్ ప్లాజా సెట్స్ అండి ఇవన్నీ కూడా.
ప్లాజో sets. Okay
ప్లాజో sets ఇవన్నీ కూడా పటియాలా వచ్చినాయి కదా, అట్లా కాదు, ఇదంతా కూడా ప్లాజో సెట్స్ చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి దీనికి వచ్చేసప్పటికి మీకు చక్కగా ఇదిగోండి ఇలాగ వస్తాయి ప్లాజో సెట్స్.
ఓకే,
ప్లాజో సెట్స్ ఇది అయితే ఏంటంటే రెండు సైజులు మాత్రమే ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి ఇది టాప్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది, 1/3 వస్తుంది.
అసలు సూపర్ ఉందండి ఇది.
100% ప్యూర్ కాటన్, ఒక పాయింట్ కూడా మీకు పాలిస్టర్ మిక్స్ అనేది అవ్వదు. మంచి బ్రాండెడ్ కంపెనీ, చూడాల్సిన పని లేదు, చాలా చక్కగా ఉంటుంది. దీని చున్నీ కూడా చూపిస్తా చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను చున్నీ. చున్నీ కూడా చాలా పెద్దది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది చున్నీ కూడా. ఇదిగోండి చాలా పెద్ద చున్నీ అనమాట.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా 800 రూపాయలు అమ్మే ఈ ప్లాజా సెట్స్ ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 600 రూపాయలు మాత్రమే, 600 రూపీస్ మాత్రమే.
600.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. అయితే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, మళ్ళీ తర్వాత స్టాక్స్ ఏమంటే అయిపోయినాయి అంటే మనం ఏం చెప్పలేము, వీళ్ళంత తొందరగా రావాల్సిందే. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ టైం కాబట్టి మంచి కొద్దిగా డిమాండ్గా ఉంటుందండి. ఇదిగోండి చార్ట్.
ఏ సైజెస్ అవైలబుల్ అండి?
ఈ రెండు రకాల సైజులు అండి, XL, double XL, XL, double XL.
XL, double XL.
ఇంకా మీకు కలర్ చార్ట్ అయితే ఉంటుంది, మన షాప్కి వస్తే మీకు చూపించగలుగుతాము. చాలా బాగుంటుంది ఐటము. 100% ప్యూర్ కాటన్ 120 మల్మల్ క్వాలిటీ వస్తుందండి. ఇది కూడా మీకు చాలా బాగుంటుంది, పూర్తి లైట్ వెయిట్ క్వాలిటీ, చాలా చక్కని చీరలు, శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయి. ఇదిగోండి మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్, పళ్ళు ఇదంతా కూడా మీకు శారీ అంతా కూడా చక్కగా చాలా పెద్ద శారీసే వస్తాయండి.
పళ్ళు
ప్యూర్ మల్మల్. దీని స్పెషల్ రేటు ఇవన్నీ కూడా అంటే వితౌట్ బ్లౌజులో వస్తాయి. యాక్చువల్గా బ్లౌజ్తో వచ్చేవి ఇవన్నీ కూడా 550 రూపీస్ రేట్ ఇవ్వండి. 550 రూపీస్ రేట్ ఇయ్యి. మన దగ్గర బ్లౌజ్ రాకపోవడం వల్ల, సింగిల్ సింగిల్ మ్యాచింగ్స్ రావటం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 4 చీరలు 1000 రూపాయలండి.
1000కి 4 శారీస్.
1000కి 4 శారీస్, చాలా నెంబర్ 1 క్వాలిటీ, మంచి క్వాలిటీ అండి, ఎంత కూడా చాలా మంచి క్వాలిటీ. అయితే ఏంటంటే మీకు 4 చీరలు 1000 రూపాయలు, 4 కంపల్సరీగా తీసుకోవాలండి. 2 చీరలు 3 చీరలు అయితే ఇవ్వము. సింగిల్ శారీస్ కనుక తీసుకున్నట్లయితే 2 కానీ 3 కానీ 1 కానీ తీసుకుంటే 300 రూపాయలు పడుతుందండి.
ఓకే,
4 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే చీర 300 రూపాయలు, 4 చీరలు తీసుకుంటే 1000 రూపాయలు. సింగిల్ శారీ అయినా మేము ఇస్తాం, కానీ అది 300 రూపీస్ పడుతుందండి. చూడండి అసలు క్వాలిటీ డిజైన్స్ అంతా కూడా ఎంత క్లారిటీగా ఉంటాయంటే మంచి కంపెనీ అండి, చాలా బాగుంటుంది. 4 చీరలు 1000 రూపాయలు.
మంచి మంచి కలెక్షన్ అండి.
డిజైన్స్ కానీ అసలు చాలా బాగుంటాయండి. కలర్ చార్ట్ కూడా అసలు నీట్గా ఉంటుంది మీకు, ఎందుకంటే కాస్ట్ ఐటమ్స్కే కాబట్టి మీకు ఇంత క్లారిటీగా ఇంత చక్కగా ఉంటాయి. ఇదిగోండి ఎక్కత్త డిజైన్
ఓకే,
అతి తక్కువ ఉందండి స్టాక్ అయితే మాత్రం చాలా లిమిటెడ్గా ఉంది.
లిమిటెడ్ స్టాక్ ఉంది.
వీలంత తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాము. ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్ చార్ట్.
ఓకే, హ్యాండ్లూమ్ pattusarees.
Handloom పట్టు అంటారు, అంటే టస్సర్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. హ్యాండ్లూమ్ డిజైన్స్ అన్నీ కూడా వస్తాయి ఇవన్నీ కూడా. అంటే బెనారస్లో హ్యాండ్లూమ్ పట్టు అంటారండి. చాలా చాలా బాగుంటాయి శారీస్. శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉంటుందో. వైలెట్ కలరు మ్యాచింగ్స్, దీనికి రత్నావళి కలర్కి వైలెట్ కలర్, కొత్త మ్యాచింగ్స్, డిఫరెంట్ మ్యాచింగ్స్ అంతా కూడా చాలా బాగుంటాయి శారీస్. చూడండి మొత్తం కూడా మీకు ఒక పట్టు శారీస్కి ఎలాగైతే వస్తుందో, ప్యూర్ టస్సర్ పట్టు చీరలకి ఎలాగైతే వస్తుందో ఆ డిజైన్స్ ఇస్తాడండి ఇవన్నీ.
ఓకే, మంచి లైట్ వెయిట్ అనుకుంటా.
వచ్చేసి పూర్తి లైట్ వెయిట్ అండి, అస్సలు బరువు అనేది ఉండదు.
ఇది వచ్చేసరికి బ్లౌజ్
బ్లౌజ్ కూడా వైలెట్ కలర్ ఇచ్చేసాడు. చాలా బాగుంటుంది శారీస్, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. చాలా చక్కని శారీస్ అండి ఇవన్నీ కూడా. 1100 రూపాయలు అమ్మే క్వాలిటీలు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మిస్ప్రింట్ రావటం వల్ల, అంటే ఇంతవరకు అయితే ఓపెన్ చేశానంటే చిన్న ఫాల్ట్ కూడా లేదు, మిస్ప్రింట్ వస్తే రావచ్చు. మిస్ప్రింట్ రావటం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 400 రూపాయలు మాత్రమేనండి, 400 రూపీస్ మాత్రమే.
400.
కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా
మంచి మంచి కలర్స్.
చాలా బాగుంటుందండి. అసలు ముందు ఈ కలర్స్కి ఆ గోల్డ్ స్పాట్ కలర్ మ్యాచింగ్స్, అలా మ్యాచింగ్ అనేది ఈ కంపెనీ వాడు స్పెషల్ అనమాట. ఇది చాలా డిఫరెంట్ మ్యాచింగ్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. చూడండి అసలు కింద రాయల్ బ్లూ, ఇవ్వండి.
అవును,
ఇది వచ్చేసప్పటికి మస్టర్డ్ కలర్కి ఇది Magenta pink.
మెజంతా పింక్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేకపోతే కొరియర్ ఇస్తున్నారండి, సో యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఇది చెక్స్ బుట్టాలాగా వచ్చేసింది, ఇది వచ్చేసి స్టెప్స్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా శారీస్ మంచి కంఫర్టబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. డైలీ వాష్ చేసుకున్నా సరే రిమార్క్ రాదు. ఏ చీర అయినా సరే 400 రూపాయలు మాత్రమే. ఇదిగోండి మంచి మంచి కలర్ చార్ట్స్ అండి, మంచి మంచి కలర్ చార్ట్స్ వస్తుంది ఇవన్నీ కూడా.
అవును, చాలా కొత్త కలర్స్ అండి, షేడ్స్ అయితే.
ఈ కింద ఈ డిజైన్స్లోది మొత్తం రెండు డిజైన్సే వచ్చాయి. ఇవన్నీ కూడా మీకు రెండు డిజైన్స్లోనే కలర్స్ అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తూ ఉంటాయి. ఇది చూడండి, ఇది బ్లాక్ కాదండి, డార్క్ గ్రే వస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి, ఇది డార్క్ గ్రే చాలా చక్కగా ఉంటుంది సారీ.
చాలా స్టాక్ ఉందండి, కలర్స్ అయితే.
చాలా ఉన్నాయండి, ఫుల్ చార్ట్ ఉందండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఫుల్ చార్ట్ ఉంది. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. ఏ చీర అయినా సరే మీకు 400 రూపాయలు మాత్రమే. Print 9x9 bedsheets అండి. ఇవన్నీ కూడా 9x9 size చాలా బాగుంటుందండి.
9x9 size.
అసలు డిజిటల్ ప్రింట్స్ అంటే మంచి టాప్గా ఉంటుందండి. మీకు చూపిస్తా చూడండి, ఆ ఫోటోలో ఎలాగుందంటే అలాగే వస్తుంది.
ఆ ఫోటోలో లాగా వస్తుంది మనకి.
ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. ఇది అయితే ఏంటంటే 100% కాటన్ కాదండి, 10% పాలిస్టర్ మిక్స్ అవుద్ది. అంతా ఎక్స్పోర్ట్ క్వాలిటీలు ఇవన్నీ కూడా. దీని ఫిల్లో కవర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది ఫిల్లో కవర్స్.
ఓకే,
దీనికి వెనకాల వేరే క్లాత్ లాగా ఇస్తాడు.
అవును
చాలా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. అంతా ఎక్స్పోర్ట్ క్వాలిటీలు చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా ఫిల్లో కవర్స్, రెండు ఫిల్లో కవర్స్ అనమాట.
అవును,
ఇదిగోండి, దీని బెడ్షీట్స్ మొత్తం కూడా చూపిస్తా చూడండి. చాలా సూపర్గా ఉంటుందండి. అట్లా ఇట్లా కాదు, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి,
అసలు చాలా పెద్ద సైజ్ అండి
ఇదిగోండి ఇలాగ వస్తుంది
మొత్తం. 9x9.
9x9.
ఎంత పడుతుందండి?
ఈ 9x9 యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసేపటికి దాదాపు 1100 రూపాయలు అమ్మే బెడ్షీట్స్ ఇవన్నీ మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఎక్స్పోర్ట్ క్వాలిటీ, చాలా డిజిటల్ ప్రింట్స్, కేవలం 800 రూపాయలు మాత్రమే.
800.
800 రూపీస్ మాత్రమే. మంచి మంచి డిజిటల్ ప్రింట్స్ అండి. అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది, క్లాత్ చాలా సూపర్గా ఉంటుంది. 9x9 మీరు ఎంత లావు పరుపు అయినా సరే చక్కగా లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి ఇవన్నీ కూడా. అసలు డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఇవన్నీ వీటిలో కలర్స్ అండి.
వీటిలో కలర్స్ చక్కగా ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మొత్తం 9x9 చక్కగా ఎంత లావు పరుపు అయినా సరే లోపల చక్కగా ఫిట్టింగ్ అవుతుంది, చాలా బాగుంటుంది. కలర్ పోదు, చక్కగా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి, మెత్తగా ఉంటుంది.
ప్రైస్ ఇంకోసారి.
ప్రైస్ వచ్చేసప్పటికి 800 రూపాయలు మాత్రమే.
ఓకే.